జై హనుమ. హనుమాన్ జయంతి అయిపోయింది కదండి. చక్కగా పూజా కార్యక్రమం అయిపోయిందండి. ఆ తర్వాత ఆ స్వామికి ఘనంగా అన్ని పూజలు చేసుకున్నాము. ప్రతి గ్రామంలోనే చేస్తారండి. మన రామాలయం ఎలాగుంటుందో మనకి ప్రతి గ్రామంలోని ప్రతి ఊర్లోని ఈ ఆంజనేయ స్వామి విగ్రహం తప్పనిసరిగా ప్రతిష్ఠ చేసుకొని పూజలు చేసుకుంటామండి. ప్రతి సంవత్సరము మేము ఇలాగా పూజ చేసుకొని చక్కగా చుట్టుపక్కల గ్రామాలకి అన్న సంతర్పణ పెడతారండి. మా వాళ్ళు, మా చిన్నమ్మాయి గారు, మేము, వాళ్ళ పిల్లలు అందరూ చక్కగా చేసి ఇలాగా చేస్తుంటామండి. అంతేకాదండి, సాయంత్రం పూట చక్కగా భజన కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. ఏ ఊర్లోనైనా ముఖ్యంగా రామాలయం, ఆంజనేయ స్వామి లేని ఊరంటూ లేదండి. చక్కగా ఇక్కడ మా పెద్ద ఆయన ఉన్నారండి, సర్పంచ్ గారు. మా వారు వాళ్ళ మాయగారండి. ఈయన చాలా యాక్టివ్ అండి. ఇంచుమించుగా 90 ఇయర్స్. చక్కగా అన్ని కార్యక్రమాలు చేస్తారు, పాల్గొంటారండి. అలాంటి వారు ఉండాలి కదండి. ఇక మన స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అసలు సింధూరం ఎందుకు ఇష్టము స్వామికి, ఈ విషయం మనకి ఎంతమందికి తెలుసు, తెలియకపోతే తెలుసుకుందాము. అలాగే దీపారాధన ఇంట్లో ఎలా చేసుకున్నానండి. చాలా ఆనందం అనిపిస్తుందండి. మనం ఏ గుడికి వెళ్ళి ఎన్ని మంచి కార్యక్రమాలు పాల్గొన్నా ఇంటి దగ్గర దీపారాధన అనేది చాలా ముఖ్యం కదండి. ఆ ఆనందమే వేరు. అయితేను మనకి చైత్రశుద్ధ పౌర్ణమి రోజు స్వామి విజయోత్సవంగా చేసుకుంటాం కదండి. అలాగే వైశాఖ బహుళ దశమి రోజు జన్మదినంగా మనము చేసుకుంటాం. అయితే జన్మదినం మన కార్యక్రమం అయిపోయింది, కానీ కొన్ని మనం తెలుసుకుందాం స్వామి గురించి. తెలుసుకోవడానికి ఎప్పుడైతే ఏంటండి కదా, ఎక్కువగా మన హనుమాన్కి ఆలయంలో సింధూరాన్ని అలంకరిస్తాం కదండి. మనం కూడా దీపారాధన పూజలు అయిపోయిన తర్వాత దాన్ని బొట్టుగా మనం పెట్టుకుంటాము. సింధూరం అర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం అండి భక్తులకి. ముఖ్యంగా హనుమాన్ ఆలయంలో మనకి కాషాయ రంగు బొట్టు కనిపిస్తుంది, సింధూరం ఆ రంగులో ఉంటుంది కదండి. అలాగే స్వామి శరీరం అంతా సింధూరం రంగులోనే ఎక్కువగా మనం విగ్రహాలు చూస్తుంటాం కదండి. ఎందుకు స్వామి శరీరం అంతా అలాగా ఆ రంగులో ఉంటుందో చెప్తున్నానండి. అయితే ఇక్కడ ఒక విషయం అండి, నేను నేతిని అలాగా దీపారాధనకి ఉపయోగిస్తానండి. ఇంట్లో తయారు చేసుకున్నదే. చక్కగా నేను వేస్తున్నాను దీపాలు. ముందు పూలతో అంతా అలంకరించేస్తానండి. ఆ దీపాలకి పసుపు కుంకుమ బొట్టు పెట్టేస్తాను. ఇలాగా నేతిని వేస్తాను. అలాగే నువ్వుల నూనె కూడా వాడుతుంటానండి. ఎప్పుడు అంటే మనకి ఇంట్లో కుదరదు కదా, బయట నుంచి తెచ్చి పెట్టాలంటే తప్పని పరిస్థితులు అయితే కానీ పెడతానండి. ఈ నేతి దీపం వల్ల మనకి మంచిగా ఉంటుందండి. ఊపిరితిత్తులకు కూడా మంచిదని నేను విన్నాను. ఆ దీపారాధనతో వచ్చే ఉంటుంది కదండి ఆ పొగ లాంటిది, అది చాలా మంచిదంట మనకి. అందుకోసం వీలైన మట్టుగా పెట్టుకోండి. అయితే ఇక స్వామి గురించి మాట్లాడేసుకుందాము. హనుమాను సీతమ్మ జాడ తెలుసుకునేందుకు లంకకి వెళ్తాడు కదండి అశోకవనంలో. అప్పుడు సీతాదేవిని చూస్తారండి. ఆ సీతాదేవిని చూసేటప్పుడు ఆమె పాపెట్లో సింధూరము ఉంటుంది. స్వామి అడుగుతాడంటండి, ఏంటమ్మా ఇలా పెట్టుకున్నారంటే, స్వామికి శ్రీరామచంద్రుడికి సింధూరం అంటే ఇష్టము, ఆయనకు కూడా దీర్ఘాయుస్సు కోసం కూడా నేను ధరిస్తున్నానని చెప్పిందంటండి. ఆహా, అయితే సింధూరం ధరించినందుకే దీర్ఘాయుస్సు వస్తే శరీరం అంతా నేను రాసుకుంటే రాముడికి ఎలాంటి సమస్య ఉండదు కదమ్మా అంటూ హనుమంతుడు అంత భక్తిగా ప్రేమగా ఇంకాస్త ఎక్కువగా ప్రేమను పొందొచ్చు, స్వామికి దీర్ఘాయుస్సు వస్తుంది అని తన ఒళ్ళంతా సింధూరాన్ని రాసుకున్నాడంటండి. అంత గొప్ప భక్తుడండి ఆంజనేయ స్వామి, మనం చెప్పక్కర్లేదు కదా వేరేగా. స్వామి అందుకనే శరీరం అంతా రాసుకున్నాడంటండి. ఇది సింధూరం కదండి. ఇలా ఆంజనేయ స్వామి రామభక్తిని ఇదొక రకంగా చాటుకున్నారని చెప్తుంటారు. అందుకోసమేనండి సింధూరం మనం ఆలయంలో హనుమానికి కుంకుమ బదులు ఈ రంగు సింధూరాన్ని మనము పెడతాము. చూసారా, మన హనుమాను రామభక్తుని అలాగా చాటుకున్నారండి. అయితే ఈరోజు మనము ఈ హనుమాన్ జయంతి రోజు కూడా చక్కగా మన స్వామిని మనము కొలుచుకుంటూ పూజ చేసుకుంటూ ఆయన బొట్టు ఆ సింధూరాన్ని తీసి మనం పెట్టుకుంటామండి. మనకు కూడా చాలా మంచిదే. అయితే ఇంకా మన దీపారాధన గురించి చెప్తానండి. మా ఇంట్లో చూసారా, ఇలాగ నేను ఇంకో రోజు అలంకరణ అండి ఇలా చేసుకున్నాను. అయితే ఒక మంచి విషయం మనం ఒక మాట మాట్లాడుకుందాము. మంచి మనసుకి మంచి మనిషికి గొప్ప శక్తి ఉంటుందండి. ఎవరినైనా మంచి మనసుతో చూడాలండి. చూసే మన కళ్ళను నిర్మలం చేసుకున్నప్పుడు వ్యక్తులే కాదండి, సమాజం సైతం మొత్తం అంతా ఆనందంగా ఉంటుంది. ఇది తప్పనిసరి. Okay friends, thank you.